సారు, మీరు ఒక మాట మేము ఏదన్నా అడుగుదామంటే మాకు ఎప్పుడు అవకాశం ఇస్తలేదు.
దాకా నుంచి మీకు పొలాలకు రావా?
మీ దగ్గర ఉన్న పెద్ద మనుషులే మాట్లాడుతారు, మాకు అవకాశం ఎన్నడు ఇయ్యరా?
చెప్పురు అయ్యో.
సారు, మేము ఒక 10 ఏళ్ల పరిపాలన మీతోటి పాటికి పోరాడుకుంటా మేము ఉన్నాం. మాకు ఒక్క అవకాశం కూడా ఇయ్యరా మాట్లాడటానికి?
అదే నీళ్లు, నా ఒక మాట, నీళ్లు మీ కాడ దాకా వచ్చినాయి.
వచ్చింది, ఇయ్యాలి.
ఒక చిన్న కాలువ తీయాలి, తీయాలి అంతే. మీకు కూడా వచ్చేస్తాయి.
ఇప్పుడు అక్కడ
అవును సార్.
ఒక ఎకరానికి ల్యాండ్ డబ్బులు ఇవ్వాలి.
పైసలు ఇవ్వాలి.
ఆ ఒక ఎకరానికి
అది ఇంకొకటి కాలేజీ కట్టింది మేము 12 ఎకరాల భూమి, మేము బీదాస్తున్నాం.
నేను ఇప్పిస్తా. అన్న,
చుట్టుపక్కలకు అందరికి ఇచ్చారు, వరకు మాకు ఒక్క రూపాయి రాలేదు.
ఎందుకు ఇవ్వాలి మీకు?
ఇయ్యలేదు, అడుగు మరి.
పట్టలేదా మీకు? పట్టలేదా?
అవి అందరి లాభాన్ని పట్టాలి.
అందరికి ఇచ్చి మీకు ఇవ్వలేదు.
ఈయనకు కూడా పక్క పంట ఇచ్చారు, నాకు ఇయ్యలేదు 12 ఎకరాలు.
అందరికి ఇచ్చి నీకు ఇవ్వలేదా? నేను ఇప్పిస్తా 12 ఎకరాలు.
సారు, ఒకటి నాది ఒకటి కేసీఆర్ దగ్గర బోరు ఉన్నది. ఆ బాంబులు పెడితే కేసీఆర్ మోటారు పొక్కలు పడిపోయింది. ఎంత పదేపడ్డా రాలేదు సారు.
ముందు 12 ఎకరాలకు కాలువ అయితే చేయని
ఇది చేయరి, మీరు మాట్లాడే మా అవకాశం చెప్పుకుంటున్నాం సారు.
చెప్పన్నా.
వీళ్ళకు ఒక నెల రోజులు అడిగిన మన సర్పంచ్ ఎంబడివాడి వాళ్ళ వల్ల ఆయన చర్య తీసుకోలే, అడుగుదామన్నారు అడుగుదామన్నారు. ఇప్పటికే అదనే పోయింది నా పొలం పట్టే బీడే ఉన్నది.
మీరు చెప్పేది ఖాళీలో పోయిన పొలమేనా?
కాలేజీలో కాదు, కేసర్ కాడ సారు, కేసర్ కాడ బాంబులకు అదిలి పొక్కల పడిపోయినాయి.
క్రషర్ కాడనా?
ఇక మేము ఇక ఎక్కడ పోయి అడగాలి?
అచ్చా, మోటార్ పోయింది.
ఊళ్ళో పెద్దలని అడిగినా వాళ్ళు కేర్ చేస్తలేరు. మరి ఇక మీ దాకా మేము వచ్చినాం.